Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కామాక్షి అమ్మవారి దేవాలయము అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయము. ఇది శక్తి మతములో అతి శక్తి అత్యున్నత అంశాలతో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రాత్మక నగరము కాంచీపురంలో ఉంది. కంచి అనగా మొలచూల ఒడ్డానము అని అర్థము. ఈ ఆలయాన్ని కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవరాజులు కట్టించి ఉండవచ్చు. వారి రాజధాని ఇదే నగరంలో ఉంది. ఈ ఆలయము మదురైలోని మీనాక్షి ఆలయము, తిరుచిరాపల్లి సమీపంలో తిరువాకై వాళ్ళలోనే అఖిలాండేశ్వరి ఆలయంలో పాటు తమిళనాడు రాష్ట్రంలో అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైన దేవాలయాలు. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోటి నాయక క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడని రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఆలయంలో స్థిరపడింది. ఈ పురాతన ఆలయము పెరునారాత్రుపడై అనే ప్రాచీన తమిళ సంఘం.